దివంగత సీఎం వైఎస్ఆర్ వర్ధంతి కార్యక్రమాలు వేర్వేరు ప్రాంతాల్లో నిర్వహించారు. ఓ రిపోర్ట్. ఆత్మకూరులో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో నాయకులు సుంకర రఘుపతిరావు, నాలి వెంకటకృష్ణ, బొమ్ము శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఆరోగ్యశ్రీ ద్వారా అంతకు ముందైతే ఎట్లా ఉండేదంటే ఏదైనా మెడికల్ స్టోర్స్లోకి వెళ్ళి ట్యాబ్లెట్ తెచ్చి మరి ఆ వైద్యం సరైన విధానంలో జరగకుండా, టెస్టింగ్లు ఏమి లేకుండా ఆ పరిస్థితులన్నింటినీ కూడా ఉంటే ఉండటం, లేకపోతే చనిపోవటం, ఆ పరిస్థితులన్నింటినీ కూడా ఆయన దృష్టిలో గమనించిన తరువాత ఖచ్చితంగా ఆరోగ్యశ్రీ ద్వారా వీళ్ళందరికీ కూడా, పేదలకు కూడా కార్పొరేట్ హాస్పిటల్లో ఆపరేషన్లు జరగాల్సినటువంటి అవసరం ఉందనేది ఆలోచన చేసి దానికి కూడా డబ్బు కేటాయించి పేదలందరికీ కూడా ఉచితంగా వైద్యం కొన్ని లక్షల మంది ఇవాళ ఆపరేషన్ చేయించుకున్న తర్వాత వాళ్ళ కుటుంబాలు ఎంతో ఆనందంగా ఉన్నాయనేది మనం ఎవరం కూడా.
ఆత్మకూరు గ్రామంలో వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతి మన గ్రామంలో జరుపుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చాలామంది వాళ్ళ సిపిఎం పార్టీ నాయకుడు వాళ్ళ టెంట్లోకి వెళ్ళి రాజశేఖర రెడ్డి గారికి నివాళులర్పించి మాట్లాడలే మాట్లాడుతున్నాడు ఏందిరా అని అనుకోవచ్చు. నాకు రాజశేఖర రెడ్డి గారు అంటే అభిమానం. ఎందుకంటే రెండు వేల ఏడులో మేము భూపోరాటం చేసినప్పుడు మరి అప్పుడు ఇళ్ళు అప్పుడు తహసీల్దార్ గారు ఐదు సార్లు ఆరు సార్లు పీకితే అప్పటి ముఖ్య అప్పుడు మంత్రివర్యులు మురుగుడు హనుమంతరావు గారి దగ్గరికి వెళ్ళి జోర్లు వాళ్ళలో తడుచుకుంటే వెళ్ళేవారు రెండు వందల మంది. ఆయన పాపం గొడిగేసుకొని కిందకి దిగొచ్చి ఎంఆర్ఓ ఫోన్ చేశాడు, మీరు పీకొద్దు నాకు తెలియకుండాని.
ఆత్మకూరు గ్రామంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాం. అలాగే ఈరోజు మా మాజీ మంత్రివర్యులు మురుగుడు హనుమంతరావు గారు వచ్చి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈరోజు ఒక రెండు వేల మందికి ఆత్మకూరు గ్రామంలో అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది.
అయితే వైఎస్ఆర్ గారి గురించి ఒకే ఒక విషయం చెప్పదలుచుకున్నాను. అదేమిటంటే రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు అని అందరూ అనుకుంటున్నారు, కానీ ఆయన చనిపోలేదండి. ఎంతోమంది ఆరోగ్యశ్రీ ద్వారా లబ్ధి పొంది వాళ్ళకు ఉన్నటువంటి వ్యాధులు నయం చేసుకొని వాళ్ళలో ఆయన బతికే ఉన్నాడు అనేది మాత్రం వాస్తవం అనేది నేనైతే చెబుతున్నాను. అందుకే ఆ మహనీయునికి మరి ఆయన ఆయన పెట్టినటువంటి వన్ నాట్ ఫోర్ కావచ్చు, వన్ నాట్ ఎయిట్ కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, పారిశ్రామిక అభివృద్ధి కావచ్చు, ఇంకేదైనా కావాలి, ఆ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని సంక్షేమాన్ని అభివృద్ధి కార్యక్రమాన్ని రెండు కళ్ళలుగా ఉంచి సైమల్టేనియస్గా ప్లాన్ చేస్తూ ఆయన అభివృద్ధి చేసిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది అని చెప్పేసి ఈ సభాముఖంగా కొనియాడుతూ ఆ మహనీయునికి ఘన నివాళులు అర్పిస్తూ.
mangalagiri కొత్త బస్టాండ్ సెంటర్లో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద వర్ధంతి కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, పార్టీ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో నాయకులు చిల్లపల్లి శ్రీనివాసరావు, ఆకురాతి రాజేష్, నాలి వెంకటకృష్ణ, తాడిబోయిన సురేష్ యాదవ్, సంకేత్ సునీత, మునగాల మల్లేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మన ప్రీతమ నేత, మనందరి గుండెల్లో కూడా ఎప్పటికీ శాశ్వతంగా ఉండిపోయే కీర్తిశేషులు వైఎస్ రాజ
అట్లానే డ్యాములు కానీ నిర్మాణం చేసి రాష్ట్రం మొత్తం కూడా జలయజ్ఞాన్ని అమలు చేస్తూ ఈ రాష్ట్రంలో రైతులు ఇబ్బంది లేకుండా, మీరు ఒకసారి ఆలోచించేటైతే అన్ని ప్రాంతాల్లో కూడా ఆయన పరిపాలన చేసినటువంటి విధానంలో చక్కగా పంటలు పండించుకొని వాళ్ళ ప్రాంతాలన్నింటినీ భూములు కూడా చాలా ఎక్కువ ధరలతో వాళ్ళు ఇబ్బందులు వస్తే అమ్ముకున్నటువంటి రైతులు కూడా ఉన్నారు. మన అందరం కూడా చూసాం. రైతు సంక్షేమం కోసం రైతులు ఆత్మహత్యలు ఎందుకు చేసుకున్నారు అనే ఆలోచన చేసుకున్నాడు ఆయన. చేసిన తర్వాత ఆయన తీసుకున్నటువంటిది ఏంటంటే రైతు పండించేటటువంటి పంట కానీ గిట్టుబాటు ధరలు కానీ ఆ రకంగా వచ్చేటటువంటి నష్టమే కాకుండా వాళ్ళ వాళ్ళకి కూడా సహాయం చేసేటటువంటి ఏర్పాట్లు చేయటం జరిగింది. ఆ తరువాత పేద బలహీన వర్గాలు విద్యా వైద్యం ప్రధానమైనటువంటి అంశంగా ఆయన తీసుకోవటం జరిగింది. విద్యా వైద్యం అంటే వైద్యానికి నిజంగా ఏనాడు కూడా ఏ హార్ట్ ఆపరేషన్ కానీ ఏదో ఒక రకమైనటువంటి ఆపరేషను ఒక సామాన్యుడు వాళ్ళ కుటుంబం నుంచి జరిగినటువంటి ఇబ్బందుల్ని పెద్ద హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేసుకునేటటువంటి స్థాయి లేనటువంటి కుటుంబాలన్నింటినీ కూడా ఆరోగ్యశ్రీ పథకాన్ని ఏర్పాటు చేసి అనేక లక్షల మంది ఆపరేషన్లు చేయించుకొని తద్వారా ఈనాడు ఎంతో ఆరోగ్యంగా ఉండి వాళ్ళ కుటుంబాలని.
ఆ రోజుల్లో ఉన్న ముఖ్యమంత్రులు మన్మోహన్ దేశాయ్, మన్మోహన్ సింగ్ ప్రైమ్ మినిస్టర్ గా ఉన్న టైంలో మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారే ఏకైక గొప్ప ముఖ్యమంత్రి అనేది ఆనాడే తేలింది.
పేదల పట్ల, రైతుల పట్ల సంక్షేమ కార్యక్రమాలు మొదలుపెట్టిన ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నుంచే ప్రారంభమైంది. రైతులకు కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, పేద మహిళలకు డ్వాక్రాలో పావులా వడ్డీ కానీ, ఈ కార్యక్రమాలన్నీ చేపట్టింది మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ప్రపంచంలో ఏ నాయకుడైనా చనిపోతే ఆరు వందల పైచీలకు ఎక్కడైనా చనిపోవటం ఎక్కడైనా చూసామా? ఒక్క రాజశేఖర రెడ్డి గారు చనిపోతేనే టీవీలు చూస్తూ ఉన్న పేద బడుగు బలహీన వర్గాలు గుండెలన్నీ ఆగిపోయాయి. ఆరు వందల గుండెలు ఆగిపోయాయి.
mangalagiri మార్కెట్ యార్డులో వైఎస్ విగ్రహం వద్ద కాంగ్రెస్ పార్టీ ఆయన వర్ధంతిని నిర్వహించింది. ఈ సందర్భంగా షేక్ సలీం మాట్లాడారు.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు, జననేత, అపర భగీరథుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు mangalagiri మార్కెట్ యార్డ్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. మరి మా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఎనలేని కృషి చేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఆయన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అనేక నీటిపారుదల కార్యక్రమాలు, అదేవిధంగా విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంటు, వైద్య విద్య, తర్వాత ఉచిత విద్య, తర్వాత అదేవిధంగా వైద్యం చౌకగా తీసుకురావటం, వన్ not eight లాంటి సర్వీసులను కూడా ప్రజల సౌకర్యార్థం ప్రవేశపెట్టడం జరిగింది. మరి అటువంటి అభివృద్ధికి నిలువెత్తు నిదర్శనం, అభివృద్ధికి మరి పంచ చొక్కా వేస్తే ఆయనే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర దివంగత ముఖ్యమంత్రి వర్యులు, పేద ప్రజల గుండె చప్పుడు, రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా అనేక మందికి గుండె ఆపరేషన్లు ఉచితంగా చేసినటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద వర్గాలకి అనేక రకాలైనటువంటి పథకాలతో రాష్ట్ర ప్రజలకి చాలా కాంగ్రెస్ పార్టీని దగ్గరగా తీసుకెళ్ళినటువంటి రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన mangalagiri మార్కెట్ యార్డులో ఆయన విగ్రహాన్ని పూలమాలలు వేసుకొని ఘన నివాళులు అర్పించుకోవడం.
నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పదహారవ వర్ధంతి మన mangalagiri నియోజకవర్గమైన మరి mangalagiri టౌన్లో షేక్ సలీం గారి ఆధ్వర్యంలో ఇక్కడ కార్యక్రమం జరగడం జరిగింది. అట్లానే మరి రాజశేఖర రెడ్డి గారు మన ముఖ్యమంత్రి ఉండగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి ఎన్నో రిజర్వేషన్లు కల్పించి అట్లా విద్యార్థులు కానీ స్కాలర్షిప్లు కానీ అంటే మరి పేద ప్రజలకి.
ఈరోజు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి కార్యక్రమాన్ని mangalagiri నియోజకవర్గం మొత్తం కూడా ఘనంగా జరుపుకుంటున్నాం. ఉమ్మడి రాష్ట్రం ఉండగా రెండుసార్లు ముఖ్యమంత్రి అయిన ఘనత రాజశేఖర రెడ్డి గారిది. రాజశే రాజశేఖర రెడ్డి గారు అంటే ఎస్టీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అందరూ అందరికీ కూడా అండగా ఉండి గిరిజనులకు, అర్జునులకి అందరూ అందరూ కూడా సమానత్వం న్యాయం కల్పించినటువంటి ముఖ్యమంత్రి ఎవరంటే రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు అందరూ కూడా డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యారంటే ఫీజు రియంబర్స్మెంట్లు పెట్టింది రాజశేఖర రెడ్డి గారు. ఆ ఘనత, ఆ పుణ్యం కూడా రాజశేఖర రెడ్డి గారిది. ఒక డాక్టర్ అవ్వాలంటే కోటి రూపాయలు కట్టాల్సి వచ్చింది. అలాంటిది లేని వాళ్ళు ఉన్నవాళ్ళు లేక ఉన్నవాళ్ళుగా ఉన్నవాళ్ళుగా లేని లేని వాళ్ళు లేని వాళ్ళుగా అవకాశం కల్పించినటువంటి.
mangalagiri టౌన్ కాంగ్రెస్ కార్యాలయంలో వైఎస్ఆర్ వర్ధంతి కార్యక్రమం జరిగాయి. టౌన్ అధ్యక్షులు కె జీవన్ సాగర్, ఇంకా కాంగ్రెస్ నేతలు కుర్రా పున్నారావు, Desaboina Srinivas, Damarla Veeraprasad, K Chinarattaiah, K Siva, M Daniel పాల్గొని మాట్లాడారు.
మన ప్రియతమ నేత రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి కార్యక్రమం mangalagiri కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో మా సీనియర్ పెద్దల మధ్య జరుపుకోవటం ఎంతో ఆనందంగా ఉంది. మన ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా, చిన్నపిల్లలు పెద్దవారు, అసలు మనిషి ప్రతి ఒక్కరూ ప్రేమించే మనిషి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు అంటేనే సంక్షేమం, అభివృద్ధి. రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకొని పుట్టిన పార్టీ ఒకటే ఎస్సీలను, బీసీలను, మైనారిటీలను, బడుగు బలహీన వర్గాలను మోసం చేస్తూ ఏదైతే ఎన్డీఏ బలపరిచిన ఉపరాష్ట్రపతి రాధాకృష్ణ గారికి సపోర్ట్ చేస్తూ వంత పాడుతూ ఇది రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకొని పుట్టిన పార్టీ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలకు, రాజశేఖర రెడ్డి గారి ఆశయాలకు, ఆలోచనలకు విరుద్ధంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థిని బలపరిచే విధానం దేశ ప్రజలు సిగ్గుతో తలదించుకునే విధంగా ఉంది. ప్రజలారా గమనించండి.
ఈ ఆంధ్రప్రదేశ్కి ఆ రోజుల్లో తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్న టైంలో రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసి కాంగ్రెస్ పార్టీని పది సంవత్సరాలు అధికారం లేకపోయినా మళ్ళీ ఆ రోజుల్లో రైతులకి కొన్ని కొన్ని హామీలు ఇచ్చి కొన్ని పథకాలు ఇలా ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున వాగ్దానాలు చేసి పాదయాత్ర చేసి అధికారంలోకి తీసుకురావడం జరిగింది. ఐదు సంవత్సరాలు అధికారం వచ్చినాక ముఖ్యమంత్రిగా చేసి మళ్ళీ మూడు రెండోసారి మళ్ళీ ముఖ్యమంత్రి కూడా అవటం జరిగింది. ఆయన ప్రజల సేవ కోసం హెలికాప్టర్ ప్రయాణంలో ఆ రోజు ఏదో లోపం జరిగింది అనుకుంటున్నాము, అక్కడ ఆయన చనిపోవడం జరిగింది. ఆ విధంగా ఆయన కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవలు ఎన్నో అందించాడు. ఆయన అడుగుజాడలో నడుచుకుంటూ మళ్ళీ కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకురావాలని చెప్పి ఈ రాష్ట్రంలో కూడా అనుకుంటున్నాం. ఆయన.
రాజశేఖర్ రెడ్డి గారు చేసిన సంక్షేమం అంతా ఇంత అనేది కాదు. ఇవాళ పేద ప్రజలు కానీ, బడుగు బలహీన వర్గాలు పిల్లలు ఫీజు రియంబర్స్మెంట్ అంటే రాజశేఖర రెడ్డి గారే జ్ఞాపకం వస్తాడు. అలాంటి మహానుభావుణ్ణి స్మరించుకోవటం ఇవాళ ఎంతో అదృష్టమైనా కానీ బాధగా ఉంది. పదహారు సంవత్సరాలైనా మా మధ్యలో ఉన్నట్టు మేము ఎప్పుడూ ఫీల్ అవుతూ ఉంటాం. కాంగ్రెస్ పార్టీ ఉన్న ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త, ప్రతి లబ్ధి పొందిన వాళ్ళు కూడా ప్రతి వాళ్ళకి గుర్తుంటాడు ఆయన మహానుభావుడు.
రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేసిన టైంలో ఆయన ముఖ్యంగా ఫీజు రీఎంబర్స్మెంట్, తర్వాత ఆరోగ్యశ్రీ, ఈ రెండు వరప్రసాదనలు ఆంధ్రప్రదేశ్కి అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చి అనేక గృహ నిర్మాణాలు చేపట్టి పేదరికం లేకుండా తొలి అడుగేసి సువర్ణాధ్యాయంగా మార్చిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు.